హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు వందల ఎనభై ఒకటవ నామం, నాలుగు అక్షరాల నామం దయామూర్తి. దయామూర్తి అంటే దయ కలిగినటువంటి తల్లి అని చెప్పి మనం దీన్ని స్థూ స్థూలార్థంగా చెప్పుకోవచ్చు. దయాలక్షణం మూర్తి భవించినటువంటి తల్లి, మూర్తి ప్రకటించబడినటువంటి స్వరూపం. దయ ఒక మూర్తి రూపం ధరిస్తే అది ammavaaru. అమ్మ అణువణువు దయయే. ఎప్పుడూ కఠినంగా అమ్మ ప్రవర్తించదు. కాఠిన్యం ఉందనుకుంటే అది మన అజ్ఞానం. ammavaaru కఠినంగా మనకు అనిపించిన అది కూడా కరుణే. తల్లి బిడ్డలేదన్నా అల్లరి చేస్తే చూపించే కోపం కూడా ఆ తల్లి ప్రేమే కానీ ఆ తల్లి కోపం కాదు అది. అమ్మా రాక్షసుల్ని చెండాడవమ్మా అని చెప్పి అన్న కఠినరాలని అనకూడదని దేవతలు చెప్తున్నారు. చిత్తే కృపా సమర నిష్ఠురత చ దృష్ట్యా వైరిష్యపి ప్రకటితే దయా తత్వే అని చెప్పి అన్నారు. అంటే తల్లి శత్రువుల యందు కూడా దయ ప్రకటించావు. ammavaaru తన చూపుతోనే శత్రువుల్ని తగలబెట్టేయగలదు, అయినా కూడా ఆయుధాలు వాడింది. ఎందుకు వాడింది? అమ్మ మనం మొన్న చెప్పుకున్నట్టు మృణలా మృదుదోర్లత, ఆ తల్లి చేతి స్పర్శతో తగిలినటువంటి ఆయుధాలు వాళ్ళ ఒంటికి తగిలితే వాళ్ళ పాపాలు పోతాయి. ఆ తల్లి ఎందుకలా తగిలించిందంటే రిపువో అపిహి శస్త్రపూత, శత్రువులు కూడా శస్త్రముల చేత పవిత్రమైపోవాలి. పవిత్రులు కాకపోతే వాళ్ళకి సద్గతి ఇవ్వలేదు. శత్రు సంహారం అంతా అయిపోయాక రాక్షసులందరికీ ammavaaru సద్గతి ఇచ్చేశారని చెప్పి దేవతలందరికీ తెలిసింది. అమ్మా పాపాత్ములందరికీ నువ్వు సద్గతి ఇచ్చావు, అలా ఇవ్వకూడదు కదా అని చెప్పి దేవతలు అమ్మవారిని అడిగితే, అందుకే కదా వారిని నా ఆయుధాలతో కొట్టి పాపాలు తీసేశా, వాళ్ళు ఇప్పుడు పవిత్రమయ్యారు అని చెప్పి ammavaaru వాళ్ళకి కూడా పవిత్రత ఆపాదించి మోక్షాన్ని ఇచ్చింది. ఆవిడ దయామూర్తి, దయా హృదయంలో అమ్మ ఉన్నది. హృదయంలో పూజించబడినటువంటి మూర్తి కనుక దయామూర్తి అని చెప్పి వ్యాఖ్యాతలు చక్కగా వర్ణిస్తూ ఉంటారు. ఎవరి హృదయంలో దయా అనే ధాతు ఉంటుందో అక్కడ ఆ మూర్తి.
ఓం ఐం హ్రీం శ్రీం దయామూర్త్యైనమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.